హనుమకొండ జిల్లాలో జర్నలిస్టులు వినూత్న నిరసన తెలిపారు. నటుడు మోహన్ బాబు మీడియాపై చేసిన దాడికి నిరసనగా నల్ల బ్యాడ్జీలు ధరించి హెల్మెట్లతో నిరసన వ్యక్తం చేశారు. మోహన్ బాబు తక్షణమే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
మీడియా ప్రతినిధులపై చేసిన దాడిని తీవ్రంగా పరిగణిస్తూ వెంటనే మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై దాడి చేసిన వారిపై సివిల్ క్రిమినల్ చర్యలు తీసుకుంటూనే వారిని అరెస్ట్ చేసి వెంటనే జైలుకు కూడా పంపాలి. మరొకసారి మీడియాపై దాడికి ఎవరు కూడా పూనుకోకూడదు. ఈ భయం అందరిలో కూడా ఉండాలి. మీడియా అంటే ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం. ఈ నాలుగో స్తంభంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు గీత దాటి వారిపై చేయి చూసుకోవడం కానీ దాడి చేయడం కానీ కుదరదు అనే విధంగా ఒక మెసేజ్ ఇచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం కూడా కఠినంగా వ్యవహరించాలి. పోలీస్ శాఖ కూడా నిన్నటి నుండి వ్యవహారాన్ని చూస్తూ, వాళ్ళ కుటుంబ వ్యవహారాన్ని చూస్తూ ఊరుకోవడమే కాకుండా చర్యలు తీసుకోవాల్సిన సమయంలో చర్యలు తీసుకోకుండా, వారిని అదుపులోకి తీసుకోకుండా నాన్చి నాన్చివేత ధోరణి అవలంబిస్తూ ఇలాంటి చర్య ఈ ఏర్పడేలా, ఇలాంటి సంఘటనకు తావిచ్చేలా పోలీసు యంత్రాంగం కూడా వ్యవహరించింది. వెంటనే పోలీసు యంత్రాంగం జరిగిన తప్పును సరిదిద్దుకొని నిందితుడుగా ఉన్నటువంటి మోహన్ బాబును అరెస్టు చేసి ఈ ఘటనకి ఇక్కడితో పులి స్టాప్ పెట్టకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టులు, జర్నలిస్ట్ సంఘాలు, క్లబ్, ప్రెస్ క్లబ్లు, యూనియన్ నాయకులు అందరూ కూడా ఎక్కడికక్కడ ధర్నాలు, ఆందోళనలు చేసి దీనిపై తీవ్రంగా ప్రతిస్పందిస్తారు.
మోహన్ బాబు తన కుటుంబ సమస్యను రోడ్డు మీదకి ఈడ్చి, తనకు తనే రోడ్డు మీదకి ఈడ్చి తన కొడుకు జర్నలిస్టులను ఆశ్రయిస్తే లోగోలు పట్టుకొని ప్రజా సమస్యలు అంటే ఒక అంటే ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి మోహన్ బాబు. అతని వ్యక్తిగత జీవితం కాదు, ఒక పార్లమెంటేరియన్గా పనిచేసిండు కాబట్టి ఆయన ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు. ఆయన గురించి ట్రాన్స్పరెంట్గా ప్రజలకు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తున్నటువంటి జర్నలిస్టుల మీద లోగోల మినికెళ్ళ కొట్టడం అంటే అసలు మోహన్ బాబు తన పశు ప్రవృత్తిని చాటుకుంటున్నాడా? అసలు జర్నలిస్టులు అంటే మోహన్ బాబు ఏమనుకుంటున్నాడు అంటే ఇప్పటికి వరకు కూడా మోహన్ బాబుకు కించిత్ పశ్చాత్తాపం లేదు. అంటే అని అకారణంగా జర్నలిస్టుల పైన నేను దాడి చేశానని క్షమాపణ చెప్పాల్సింది పోయి తను ఇంకా ఇంకా తను చేసిన తప్పును సమర్థించుకుంటూ తను జీవిస్తున్నటువంటి పరిస్థితి. సినిమాల్లో నటిస్తే వ్యక్తిగత జీవితంలో జీవిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మోహన్ బాబు సమాజం మీద పడి వ్యక్తిగతంగా ఒక ఉన్మాదిలాగా ప్రవర్తించడం అనేటువంటిది తెలంగాణ జర్నలిస్టులు సహించరు, తెలంగాణ సమాజం సహించరు. అసలు మోహన్ బాబు ఏమనుకుంటున్నాడు అసలు జర్నలిస్టుల గురించి? తన లెక్క ఆ ముఖానికి రంగులు పూసుకొని ఆ తైతక్కలు ఆడేటోళ్ళు అనుకుంటున్నా జర్నలిస్టులు అంటే?